గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది అడుగుతున్నారు సార్, నా హైకోర్టు సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి హైకోర్టులో ఏం వాదనలు జరిగినాయి, సో ఒకసారి వీడియో చేయండి అనేసి కామెంట్లు చెప్తున్నారు. యాక్చువల్గా మన గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు అన్నీ కలిపి ఇక్కడ చూడవచ్చు sir. All group one cases are clubbed and posted for hearing on April thirty two thousand twenty five. April థర్టీకి అన్ని గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ వింటారనేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో అయితే ఏదైతే మనకు రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ ఏదైతే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో దానిపై సవాల్ చేస్తూ డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేద్దామనేసి టీజీపీఎస్సీ భావిస్తుంది. దీనికి సంబంధించినటువంటి కేస్ స్టే స్టేటస్ అనేది చూస్తే మనకు ఇంకా రాలేదండి. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే నేను అప్డేట్ వస్తే తెలియపరుస్తాను. ఇప్పుడైతే అన్ని కేసెస్ మాత్రం మనకు ఏప్రిల్ థర్టీ రోజు జరగడం ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే అభ్యర్థులు వేశారో దానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఇరవై వేల జరిమానా ఇరవై వేల వరకు జరిమానా వేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఏదైతే నష్టపరిహారం అంటే పరువు నష్టం ఏదైతే ఉన్నదో గ్రూప్ వన్ సంబంధించినటువంటి మెయిన్స్లో అవకతవకలు జరిగాయి అన్నట్టుగా కొంతమంది హైకోర్టుకు వెళ్ళడం జరిగింది కదా. సో దానిపై ఇరవై వేల వరకు పరువు నష్టం దాఖలు చేయాలనేసి చెప్పడం జరిగింది. మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇంకో విషయం ఏంటిదంటే చాలామంది మరి మెయిన్స్ కండక్ట్ చేస్తారా అనేసి అడుగుతున్నారు. వాస్తవానికి అయితే మెయిన్స్ కండక్ట్ చేయడం ఉండదండి. ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఆల్రెడీ అన్నీ కంప్లీట్ అయినాయి. సో మనకు రీసెంట్గానే సెకండ్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లిస్టు అంటే ఇరవై ఆరో తారీఖు ఇవ్వడం జరిగింది అనమాట. సో రెండవ జాబితా సర్టిఫైడ్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయినాయి దాదాపుగా. సో మనకు నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఏదైతే ఉన్నాయో దాదాపు మనకు అపాయింట్మెంట్స్ ఆర్డర్ అనేది మనకు మనకు జూన్లో వచ్చే ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మన group two and group three అభ్యర్థులు కూడా సర్టిఫైడ్ వెరిఫికేషన్ చేయాల్సి కాబట్టి. సో అదేవిధంగా జూన్ సెకండ్ రోజున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇస్తే బాగుంటుంది అనేసి అనుకుంటారేమో, బహుశా అదే రోజు ఇవ్వచ్చు అనేసి అనుకుంటున్నామండి. మరి ఆ రోజు ఇవ్వచ్చు, లేకపోతే నెక్స్ట్ డే అని ఇవ్వచ్చు, చెప్పలేం. సో అయితే విషయం ఏంటిదని మొత్తానికైతే టీజీపీఎస్సి చాలా సక్సెస్ఫుల్గా దాదాపు పది సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ప్రక్రియ ఉన్నదో సో పారదర్శకంగా కంప్లీట్ చేసింది. సో దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా పారదర్శకంగా ఇవ్వడం జరిగిందనమాట. మొత్తానికి అయితే గ్రూప్ వన్ అనేది ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ దగ్గర మాత్రము స్టే ఇవ్వడం జరిగింది కదా కోర్టు. సో డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేయడం జరిగింది. డివిజనల్ బెంచ్ ఏం చెప్తుందో చూడాలి సార్. మరి ఇవ్వాలి అంటే అపాయింట్మెంట్స్ ఇవ్వాలంటే మరి తొందరగానే ఇచ్చే అవకాశం ఎక్కువగా ఇక్కడ కనబడుతుంది సార్. మరి నెక్స్ట్ ప్రాసెస్ కూడా చాలా వేగవంతంగా అయ్యే ఆస్కారం ఎక్కువగా స్పష్టంగా మనకు కనబడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. ఇంకో చాలామంది అడుగుతున్నారు సార్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అనేసి. యాక్చువల్గా గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ మనకు జూన్ ఆర్ జూలైలో ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే మనకు ఏదైతే సిలబస్ చేంజెస్ ఉన్నాయో అంశాలు కొన్ని రీసెంట్గా దానిపై ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ సిలబస్ రాగానే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది మొదలవుతుంది. సో మొత్తానికైతే జూన్ జూలై అన్నట్టుగా ప్లాన్ చేసుకోండి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి friends. Thank you friends, thank you one and all.